హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు బియ్యం వాడకుండా తెల్లగా దూదిలాగా ఉండే ఇడ్లీలను టేస్టీగా అలాగే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తానండి. నేను చెప్పే ఈ మెజర్మెంట్స్ ఫాలో అయ్యి చేశారంటే ఇడ్లీ చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుందండి. అచ్చం హోటల్లో తిన్న టేస్ట్ ఉంటుంది. ఈ ఇడ్లీలే కాంబినేషన్గా సాంబార్ అయినా చట్నీ అయినా చాలా బాగుంటుందండి. మరి ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక పెద్దగా ఉన్న బౌల్ తీసుకొని ఇందులోకి 4 గ్లాసుల ఇడ్లీ రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇలా ఇడ్లీ రవ్వ యాడ్ చేసి చేశారంటే ఇడ్లీ చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుందండి. ఇలా రవ్వ వేసుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుని కనీసం ఒక 2 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇడ్లీ రవ్వ వాష్ చేసేటప్పుడు కంపల్సరీ స్ట్రైనర్ యూజ్ చేయండి, లేదంటే కింద పడిపోతుంది. ఇలా స్ట్రైనర్ యూజ్ చేసి వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రవ్వ మునిగేలాగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ యాడ్ చేయొద్దండి, రవ్వ మునిగితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని రవ్వను ఒక 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని ఇందులోకి 4 గ్లాసులు రవ్వ తీసుకున్నాం కదా, ఒక గ్లాసు ఉద్దిపప్పు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఉద్దిపప్పు వేసుకొని వాటర్ వేసుకొని ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మూత పెట్టుకుని ఒక 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ గ్లాస్ అటుకులు యాడ్ చేసుకోవాలి. ఈ అటుకులు యాడ్ చేయడం వల్ల మనకి ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుందండి. ఈ అటుకులను ఒకసారి వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఒక 5 గంటల తర్వాత రవ్వను చూపిస్తున్నాను చూడండి, రవ్వ చక్కగా నానిపోయిందండి. రవ్వలో వేసిన వాటర్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఈ రవ్వను పక్కన పెట్టుకొని మనం నానబెట్టి పెట్టుకున్న ఉద్దిపప్పును చూద్దాం. ఉద్దిపప్పు చక్కగా నానిపోయింది. అలాగే అటుకులు కూడా చూపిస్తాను చూడండి, అటుకులు కూడా చక్కగా నానిపోయాయండి. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న ఉద్దిపప్పును అలాగే మనం నానబెట్టి పెట్టుకున్న అటుకులను ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని మనం నానబెట్టి పెట్టుకున్న రవ్వలో యాడ్ చేసుకోవాలి. ఉద్దిపప్పు మొత్తాన్ని కూడా ఇలా మిక్సీ పట్టుకొని రవ్వలో యాడ్ చేసుకొని గ్రైట్ తీసుకొని రవ్వ అంతా కూడా ఉద్దిపప్పులో బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు ఇలా మిక్స్ చేసుకోవాలి. రవ్వ మొత్తం కూడా ఉద్దిపప్పులో బాగా కలిసిపోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న ఇడ్లీ పిండిని నేను వేరే బౌల్లోకి హాఫ్ ట్రాన్స్ఫర్ చేసుకొని చూపిస్తున్నాను. ఎందుకంటే నైట్ అంతా ఫర్మెంట్ చేస్తాం కాబట్టి ఇడ్లీ పిండి అనేది డబల్ అవుతుంది. సో కింద పడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి నేను కొద్దిగా పక్కన తీసుకొని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మిగిలిన ఇడ్లీ పిండి పైన మూత పెట్టుకొని నైట్ అంతా కూడా ఫర్మెంట్ చేసుకోవాలి. ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇడ్లీ పిండి అనేది చక్కగా పొంగింది. కన్సిస్టెన్సీ కూడా మనకు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మళ్ళీ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పిండిలోకి సరిపోయే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకున్న ఇడ్లీ పిండి క్వాంటిటీని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, ఇలాగే మిక్స్ చేసుకోవాలి. మీరు తీసుకున్న ఇడ్లీ పిండి కొద్దిగా గట్టిగా ఉందంటే కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోండి.
నేను ఇక్కడ సోడా కూడా యూజ్ చేయడం లేదండి, కానీ ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న ఇడ్లీ పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసామంటే మనకు ఇడ్లీలు అనేది అంటుకోకుండా చక్కగా ఉడొస్తాయి. ఇలా ఇడ్లీ ప్లేట్లకి అంతా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఇడ్లీ పిండిని తీసుకొని ఇలా ఇడ్లీలు పెట్టుకోవాలి. మీకు ఎన్ని ఇడ్లీలు కావాలో ఇలాగ అన్నీ కూడా పెట్టుకొని ఇడ్లీ ప్లేట్లు అన్నీ కూడా ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఇడ్లీ బౌల్ పెట్టుకొని ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని వాటర్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్లను ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ బౌల్కి మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇడ్లీ చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇడ్లీని వెంటనే డీమోల్డ్ చేయకుండా ఒక 2-3 నిమిషాల తర్వాత డీమోల్డ్ చేసామంటే ఇడ్లీ ప్లేట్లకు ఇడ్లీ అంటుకోకుండా చక్కగా ఊడొస్తుంది. చూడండి, ఇడ్లీ చాలా సాఫ్ట్గా దూదిలాగా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఇడ్లీను వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని సాంబార్తో అయినా చట్నీతో అయినా తిన్నామంటే చాలా బాగుంటాయండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ ఫాలో అయ్యి చేశారంటే ఇడ్లీ చాలా బాగా వస్తుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇడ్లీ చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మరెన్నో సింపుల్ అండ్ tasty recipes కోసం Illu vantillu channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.